Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. వాటికి గల కారణం ఏంటంటే, ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు ఓకే ఈ యొక్క జాబ్ క్యాలెండర్ గురించి ఓకే గతంలో చెప్పడం జరిగింది. కానీ వాటిలో ఏం మెన్షన్ చేశారండి అంటే, మనకు ఈ యొక్క పబ్లిక్ సర్వీస్ కమిషన్లో చూసుకున్నట్లయితే సివిల్ సర్వీసెస్ ఎలాగ ఉంటుందో ఇలాగే State Civil Services OA, State Civil Services B, అదేవిధంగా Engineering Services, Education Services, General Services అనేటటువంటి విభాగాలుగా విభజించడం జరిగింది. అయితే దీనిలో భాగంగా ఇక స్టేట్ సివిల్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఉద్యోగాల ప్రకటన అనేది అందులో కొన్నింటిని మనకి తెలియజేయనున్నారండి. ఓకే, అది నాకు వచ్చిన సమాచారం ప్రకారం నేనైతే మీకు చెప్పబోతున్నాను. అయితే అంతకంటే ముందుగా మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ ఏపీపీఎస్సీ గ్రూప్ 2లో సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒక భాగంగా పర్యావరణాన్ని ఉంచడం జరిగింది కదా. ఆ యొక్క పర్యావరణానికి సంబంధించి మనకి ఇప్పుడు ఒక చిన్న నివేదిక దాన్ని చెప్పుకుందాం. ఓకే, ఇది మనకి నాలెడ్జ్ బేస్డ్, మనకి ఒక్క క్వశ్చన్ వచ్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి ఇప్పుడు చెప్పుకున్నటువంటి టాపిక్గా మనం మీరు భావించండి. ఓకే, ఇక్కడ అంటార్క్టికా ఖండం ఏదైతే ఉందో అక్కడ మంచు అనేది ఎక్కువగా కరగడం వలన ఓకే ఈ యొక్క ఏవైతే అట్టడుగు ఉన్నటువంటి దేశాలు దీవులు ఉన్నాయో అవన్నీ కూడా మునిగిపోతున్నాయి అని చెప్పేసి మనకు అమెరికాకు చెందినటువంటి మసాచుసెట్స్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు వెల్లడించడం అనేది జరిగిందండి. ఓకే, ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా కూడా వీటికి ప్రధాన కారణం ఏంటండి, ప్రపంచవ్యాప్తంగా కూడా మనకి ఆ భూతాపము, దాన్ని మనం గ్లోబల్ వార్మింగ్ లేదా భూవేడి అనేది అని కూడా అంటాం. ఈ భూతాపము కారణంగా ఈ మంచు ఖండం ఏదైతే ఉందో అంటార్కిటికా మంచు ఖండం అనేది మంచు వేగంగా కరిగిపోతుందని చెప్పేసి దీన్ని ఫలితంగా ఈ ఖండం యొక్క బరువు కూడా తగ్గుతుంది, క్రమంగా ఇది సముద్రం మట్టానికి కూడా పైకి వెళ్తుందని కూడా ఇక్కడ మనకి అమెరికాలోని మసాచుసెట్స్ యూనివర్సిటీ వారు ఆ రీసెర్చర్స్ ఎవరైతే ఉన్నారో వారైతే తెలియజేయడం జరిగిందండి. అంటే ఇక్కడ ఖచ్చితంగా దీని ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే సముద్ర మట్టం అనేది వేగంగా పెరిగే ముప్పు ఉందని కూడా వారు చెప్పడం అనేది జరిగిందండి. ఓకే, ఈ భూతాపం తక్కువగా ఉంటే ఒకవేళ 2500 సంవత్సరం నాటికి ఓకే ఈ యొక్క సముద్ర మట్టం అనేది 1.7 మీటర్స్ వరకు కూడా పెరుగుతుందని చెప్పడం జరిగిందండి. వేగంగా పెరగడం అనేది చోటు చేసుకుంటుంది. అదేవిధంగా ఈ భూతాపం అనేది ఎక్కువగా ఉంటే, బాగా ఎక్కువగా ఉంటే 19.5 మీటర్స్ వరకు కూడా ఉంటుంది. అంటే చూడండి, చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి అవకాశం మాత్రం ఉంటుందన్నమాట. కాబట్టి గ్లోబల్ వార్మింగ్ ఏదైతే ఉందో భూతాపానికి కారణమైనటువంటి ఈ యొక్క పొల్యూటెంట్స్ ఏవైతే ఉంటాయో కార్బన్ మోనాక్సైడ్, కార్బన్ డైఆక్సైడ్, అదేవిధంగా సల్ఫర్ డైఆక్సైడ్ కానీ ఇటువంటి వాటినన్నింటినీ కూడా నియంత్రించడానికి గాను మనం ఇక్కడ ఏం చేయాలండి, పునరుత్పాదక ఇంధన వనరులను ఎక్కువగా వాడాలి. అంటే సోలార్ ఎనర్జీ కానీ, విండ్ ఎనర్జీ కానీ, అదేవిధంగా మనకి టైడల్ ఎనర్జీ కానీ, ఇటువంటి వాటన్నిటిని కూడా వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకే, వాటికి రెమెడీ మాత్రం అది. కాబట్టి అందుకే మనకి ఇక్కడ పునరుత్పాదక ఇంధన వనరులకు సంబంధించి ఎక్కువ కూడా మనకి జనవరి 22వ తేదీన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక స్కీమ్ని కూడా మనం ప్రవేశపెట్టడం జరిగిందండి. ఏంటది? ప్రధానమంత్రి, ఓకే, ఈ యొక్క ప్రధానమంత్రి ఒక స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఆ రోజు అయోధ్యలో రామ మందిర ప్రతిష్ఠ జరిగిన తర్వాత. ఓకే, ఆ స్కీమ్ ఏంటంటే ప్రధానమంత్రి హర్ ఘర్ బిజిలీ యోజన అనేటువంటి వాటిని, ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన. ఓకే, ఈ ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన అంటారు వీటిని, అది ఒక నామన్క్లేచర్లో. ఓకే, ప్రధానమంత్రి సూర్యఘర్ యోజనలో భాగంగా ఇక్కడ ఈ స్కీమ్లో మనకి ఈ యొక్క సబ్సిడీ కూడా 70,000 సబ్సిడీ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంటుంది 3 వాట్స్ సంబంధించి అని చెప్పేసి కూడా వివరించడం జరిగింది. ఇప్పుడు పెద్ద ఎత్తున కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది కదా. కాబట్టి దీని ప్రకారం ఇది మనం ఈ విధంగా ఇంక్లూడ్ చేసుకుని చదువుకోవాలి. గ్రూప్ 2 ఎగ్జామినేషన్ సంబంధించి కన్ఫామ్గా ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన గురించి క్వశ్చన్ అడిగేటటువంటి అవకాశాలు మాత్రం ఉంటుందండి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనకి ఈ సముద్రంలో, ఈ యొక్క అంటార్క్టికా సముద్రంలో ఎక్కువగా నీరు చేరడం వలన కూడా ఈ యొక్క ముప్పు మన అక్కడ మంచు ఖండం అనేది కరిగిపోవడం వలన ఈ సముద్రం ఏదైతే ఉంటుందో సముద్రంలో ఎక్కువగా వాటర్ అనేది చేరిపోవడం వలన కొద్ది దీవులు కానీ లేకపోతే సముద్రానికి తమ దగ్గరలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు అనేవి మునిగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి అమెరికాలోని ఈ యొక్క మసాచుసెట్స్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు అనేవారు చెప్తున్నారండి. ఓకే, ఇది మనకు ఈ యొక్క గ్రూప్ 2కి సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒక క్వశ్చన్ వచ్చేటటువంటి విధంగా అడిగేటువంటి క్వశ్చన్లో భాగంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అయితే ఇప్పుడు మనం ఇన్ఫర్మేషన్లోకి వెళ్దాం. ఇప్పుడు గ్రూప్ 2 ఎగ్జామినేషన్ సంబంధించి కొన్ని గెజిటెడ్ పోస్ట్స్ అనేవి ఉన్నాయండి. ఆ యొక్క గెజిటెడ్ పోస్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ గెజిటెడ్ పోస్ట్స్ అన్నీ కూడా తీసుకువెళ్ళి ఇప్పుడు మనకి చెప్పినాం కదా ఈ యొక్క స్టేట్ సివిల్ సర్వీసెస్ ఏ. ఓకే, ఈ స్టేట్ సివిల్ సర్వీసెస్ గ్రూప్ ఏ అనేటటువంటిది ఏదైతే ఉందో దాని విభాగంలో ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి గెజిటెడ్ పోస్ట్ అన్నీ కూడా తీసుకెళ్ళి అందులో కలిపేయడానికి ఓకే రంగం సిద్ధం చేస్తున్నాయి అని చెప్పేసి చాలా వరకు కూడా నాకు తెలిసినటువంటి నా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో సెక్రటేరియట్లో వాళ్ళందరూ కూడా చెప్పడం అనేది జరుగుతుంది. ఓకే, అది అవుతుందో లేదో అనేది సెకండరీ, కానీ ఇప్పుడు ఈ ఎగ్జామినేషన్ మాత్రం అలాంటిది జరగదు. కాబట్టి ఈ ఎగ్జామినేషన్కి మనం ఎప్పుడైతే ఎంత బాగా అయితే మనం ప్రిపేర్ అవ్వాలో అంతవరకు కూడా ప్రిపేర్ అవ్వాలి. మన మనస వాచ కర్మ కూడా మనకి దీని మీద ఫుల్ ఎఫర్ట్ పెట్టి ప్రిపేర్ అయినట్లయితే ఓకే, మంచి మార్కులు సంపాదించుకొని మంచి ఉద్యోగం వరకు కూడా తెచ్చుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ వరకు మాత్రమే ఉంటుంది ఈ యొక్క సిచ్యువేషన్. నెక్స్ట్ నోటిఫికేషన్ నుంచి ఈ యొక్క గ్రూప్ ఏ విభాగంలోకి, ఓకే, స్టేట్ సివిల్ సర్వీసెస్ విభాగంలోకి వెళ్తుంది అని చెప్పేసి వారైతే మనకి చెప్పడం అనేది జరుగుతుందండి. ఓకే, కాబట్టి ఇంకా అది అధికారికంగా అయితే మాత్రం రాలేదు, అనధికారికంగా మనకు తెలిసేటటువంటి వ్యక్తుల ద్వారా నేను కనుక్కోవడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి మన యొక్క నన్ను ఫాలో అవ్వండి, నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అమ్మా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా. ఇంకొక విషయం ఏంటంటే మీ అదేవిధంగా మన అందరి స్టూడెంట్స్ యొక్క వీటిని గుర్తుపెట్టుకొని మీ అందరికీ కూడా ఒక్క రూపాయికే మనకి current science and technology, current economy, current polity అనేటువంటి ఈ యొక్క కోర్స్ని లాంచ్ చేయడం అనేది జరిగింది. అది ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఉంటుందండి. రాత్రి అయితే ప్రైస్ అనేది పెంచడం జరిగింది. కానీ మళ్ళీ ఈరోజు ఒక్కరోజు ఎందుకైనా సరే బెటర్ అని చెప్పేసి చాలా వరకు నాకు కాల్స్ అనేది చేస్తున్నారండి. కాబట్టి ఆ యొక్క 1 రూపీ కోర్స్ ఈరోజు మీకు ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఓకే, అటువంటి వాటిని అన్నింటినీ కూడా మీరు ఈ సద్వినియోగం చేసుకోగలరు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. Thank you and thank you very much and all the very best. Okay, thank you.